सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ మధ్యన కొంచెం చర్చ బాగా జరిగినటువంటి ఒక అంశం అండి. హారతి కళ్ళకు అద్దుకోకూడదా? అది భగవంతుడికి దృష్టి తీసేటటువంటిదా? దాన్ని మనం కళ్ళకద్దుకోవడం ద్వారా మనకు కీడు కలుగుతుందా? అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ మన మీదకు వచ్చేస్తాయా అనే అంశం మీద బాగా చర్చలు జరిగాయి. దానికి సంబంధించి నేను ఇప్పుడు శాస్త్రీయ వివరణతో మీ ముందుకు వస్తూ ఉన్నానండి. ఇది నేను ఎప్పుడో చెప్పాల్సింది, కొంచెం ఆలస్యమైంది బాగా పనుల్లో ఉండడం వల్ల. ఇన్స్టాగ్రామ్లో చాలామంది మహిళా మూర్తులండి సనాతన ధర్మానికి సంబంధించి చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెబుతూ ఉన్నారు. యువతను మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో తల్లులు ఉన్నారు, అలాగే చెల్లెళ్ళు ఉన్నారు, చాలా మంచి మంచి మహిళా సాధ్వీమణులు ఉన్నారు. అందరూ కూడా వాళ్లకు తెలిసినంతలో, వాళ్లకు భగవంతుడు అనుగ్రహించినంతలో జ్ఞానాన్ని పంచుతూ ఉన్నారు. అలాగే మంగళహారతి విషయం కూడా ఒక ఆవిడ చెప్పారు. ఆవిడ అనేక అంశాలు చాలా చక్కగా చెబుతూ ఉన్నారండి. ఒకటి రెండు అంశాలు ఏమైనా పొరపాటు పడితే పడి ఉండొచ్చుగాక, అదేమీ అంత ప్రమాదం కాదు. వాటిని దిద్దడానికో లేకపోతే ఏది సరైనదో చెప్పడానికో చాలామంది ఉన్నారు. కావున అటువంటి మహిళామూర్తులందరూ కూడా ఇన్స్టాగ్రామ్లో ఇదే విధంగా నాలుగు విషయాలు తెలిసిన వాళ్ళు, మాట్లాడగలిగే వాళ్ళు సోషల్ మీడియాలోకి రావాలి అని నేను కోరుతూ ఉన్నాను. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక మంగళహారతి అనేది దేనికోసం ఇస్తారు, పూజలో మంగళహారతి అనేది ఎందుకు ఇస్తారు అని మనం చూస్తే కనుక శివ ఉమా సంవాదం అంటే పార్వతీ పరమేశ్వరుల సంవాదంలో మనకు కనిపిస్తుంది. మంత్రహీనం క్రియాహీనం యత్కృతం పూజనం హరేహే సర్వం సంపూర్ణతామేతి కృతే నీరాజనే శివే అన్నారండి. మనం చేసేటటువంటి పూజలో అట ఇక్కడ ముఖ్యంగా మహావిష్ణువును ఉద్దేశించే చెబుతున్నారు. అంటే ఇది అందరు దేవతలకు కూడా వర్తిస్తుంది. అంటే భగవంతుణ్ణి మనం పూజించినప్పుడు భగవంతుడి పూజల్లో జరిగేటటువంటి లోపాలు ఉంటాయి కొన్ని. మంత్రహీనం, క్రియాహీనం, ఈ విధంగా మనం చివరిలో కూడా ఒక శ్లోకం చెబుతాం, మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, గణాధిప, ఈ విధంగా మనం చెబుతూ ఉంటాం చూసారా. ఆ విధంగా మనం చేసినటువంటి పూజలో మంత్రలోపం కానీ, క్రియాలోపం కానీ, భక్తి లోపం కానీ, ద్రవ్యలోపం కానీ ఏదైనా లోపం జరిగి ఉంటే ఆ లోపాన్ని పూరించడం కోసం సర్వం సంపూర్ణతామేతి, ఆ లోపాన్ని సరిదిద్ది ఈ యొక్క పూజను సంపూర్ణం చేస్తుంది నీరాజనం అనేటటువంటిది. కావున నీరాజనం మనం ఎందుకు చేస్తాము అనేది అర్థమైంది కదండి. కావున ఈ విధంగా నీరాజనం చేయడం ద్వారా పూజల్లో చేసేటటువంటి లోపాలన్నీ కూడా పోయి అవన్నీ కూడా సరిదిద్దబడి పూజ సంపూర్ణమవుతుంది అని మనకు అక్కడ అర్థమవుతున్నది. కృత్వా నీరాజనం విష్ణోః దీపావల్యా సుదృశ్యయా తమో వికారం జయతి జితే తస్మింశ్చ కో భవః. మహావిష్ణువనట ఇందాక చెప్పినట్లుగా ఇక్కడ విష్ణువుని అని చెప్పినప్పటికీ కూడా ప్రతి దేవుడికి కూడా ఇది మనం ఖచ్చితంగా వర్తింపజేసుకోవచ్చు. ఈ అంశంలో ఈ యొక్క దీపాలతో చేసేటటువంటి నీరాజనం ఉంటుంది చూసారా, దీపావళితో చేసేటటువంటి నీరాజన కాంతిలో మనం భగవంతుడి ముఖాన్ని మనం చూస్తే కనుక చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. తమో వికారం అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానం పూర్తిగా కూడా అంశాల వారీగా తొలగిపోయి మనకు జ్ఞానం ప్రాప్తిస్తుంది. కోటయో బ్రహ్మహత్యానాం అగమ్యాగమ కోటయః దహత్యాలోకమాత్రేణ విష్ణోస్సారాత్రికం ముఖం. బ్రహ్మహత్యాది మహామహాపాపాలు కూడా నీరాజన కాంతిలో మనం భగవంతుణ్ణి దర్శించడం ద్వారా పోతాయి అని చెబుతున్నారు. అంటే ఇక్కడ నీరాజన యొక్క మహత్తును తెలియజేస్తూ ఉన్నారు, అంత గొప్పది అని. అందువల్ల యచ్చ దీపస్య మాహాత్మ్యం పూర్వం లిఖితమస్తి తతు ద్రష్టవ్యం సర్వమత్రాపి ప్రాయేణాభేదతోనయోః. దీపమాహాత్మ్యం ఉంటుంది చూసారా, మనం దీపం పెట్టడం ద్వారా, దీపారాధన చేయడం ద్వారా, దీపదానం చేయడం ద్వారా, దీపావళి సందర్భంలో దీపాలను మనం చాలా చక్కగా పెట్టుకుంటూ ఉంటాం. కార్తీక మాసంలో దీపారాధన గురించి మనందరికీ తెలుసు. ఈ విధంగా దీపానికి, దీప పూజకు, దీపారాధన, దీపదానాలు వీటికి ఏ ఫలితమైతే ఉందో నీరాజనానికి కూడా అంతే గొప్ప ఫలితం ఉంది అని చెబుతూ ఉన్నారు. అసలు భేదమే లేదు అని చెబుతూ ఉన్నారు. అత సాదరముత్థాయ మహానీరాజనం త్విదం ద్రష్టవ్యం దీపవత్ సర్వైః వంద్యం ఆరాత్రికంచయతో ఇక్కడ చెబుతూ ఉన్నారండి. అందువల్ల దేవాలయంలో కానీ ఇంట్లో కానీ నీరాజనం చేస్తూ ఉన్నప్పుడు భగవంతుడికి లేచి నించోవాలి. అతః సాదరముత్థాయ, గౌరవప్రదంగా లేచి నించోవాలి. అప్పుడు నించున్న తరువాత మాత్రమే మనం నీరాజనాన్ని దర్శించాలి. సర్వైః వంద్యం, అందరూ కూడా ఆ యొక్క నీరాజనానికి నమస్కరించుకోవాలి అని చెబుతూ ఉన్నారు. ఆ తరువాత మరింత ముఖ్యంగా విష్ణు స్మృతి అని చెబుతారు. అందులో చెబుతూ ఉన్నది ధూపం చారాత్రికం పశ్యేత్ కరాభ్యాంచ ప్రవందతే. చాలా ముఖ్యమైన వాక్యం అండి. నేటి వీడియో లక్ష్యం ఇదే. ధూపంచ ఆరాత్రికం పశ్యేత్. ఆరాత్రికం అంటే హారతి. ఆరాత్రికం అనేటటువంటి సంస్కృత పదం నుండే ఆరతి, హారతి అనేటటువంటి పదాలు ఉద్భవించాయండి. కావున ధూపంచ ఆరాత్రికం, ధూపం ఇచ్చినప్పుడు అలాగే హారతి ఇచ్చినప్పుడు రెండు సందర్భాల్లోనూ కూడా ఈ రెండింటినీ దర్శించుకుంటూ కరాభ్యాంచ ప్రవందతే. కరాభ్యాం అని ఇక్కడ ద్వివచనం వాడారు. అంటే రెండు చేతులతోనూ కూడా మనం వందనం చేయాలి, నమస్కారం చేయాలి అని చెబుతూ ఉన్నారు.
కరాభ్యాంచ ప్రవందతే అని చెప్పడం ద్వారా రెండు చేతులతోనూ కూడా వందనం చేయడం అంటే ఏ విధంగా చేయాలి అని అంటే కనుక ఇది ఆచారం కాబట్టి ఏ విధంగా అయితే మనకు తరతరాలుగా మనం రెండు చేతులతోనూ కూడా ఆ యొక్క నీరాజనాన్ని ఈ విధంగా మనం తీసుకుని కళ్ళకద్దుకుంటామో ఆ విధంగానే చేయాలి అని మనకు అర్థమవుతూ ఉన్నది. ఎందుకు అనంటే పరంపరగా నీరాజనాన్ని పెద్దలందరూ కూడా ఆ విధంగానే దర్శిస్తున్నారు. ఎవ్వరూ కూడా కళ్ళకద్దుకోకుండా కేవలం దండం పెట్టి ఊరుకోలేదు. కావున ఆచారం చాలా ముఖ్యం ధర్మంలో. మనకు వేదములు, స్మృతులు ఇవన్నీ కూడా ఎంత ప్రమాణమో చాలా సందర్భాల్లో ఆచారం కూడా అంతే ప్రమాణం. ఆచారం అంటే మనకు పరంపరగా వస్తూ ఉన్నది. లక్షలాది మంది చేస్తున్నారు, కోట్లాది మంది చేస్తున్నటువంటి ఆచారం రెండు చేతులతోనూ కూడా ఆ విధంగా కళ్ళకద్దుకోవడము అనేటటువంటిది. కరాభ్యాంచ ప్రవందతే అని రెండు చేతులతోనూ వందనం చేయాలి అని చెప్పడాన్ని పెద్దలందరూ ఆ విధంగానే ఆచరిస్తూ వచ్చారు. ఇది దృష్టి దోషం కోసం తీస్తూ ఉన్నటువంటి నీరాజనం కాదు కాబట్టి మనం ఏమాత్రమూ కూడా కంగారు పడకుండా, నీరాజనం ఎందుకు ఇస్తారు అని ఇందాకే చెప్పాను నేను. కాబట్టి ఇది దిష్టి తీసేటటువంటి హారతి కాదు. చక్కగా నిరభ్యంతరంగా మనం నీరాజనాన్ని కళ్ళకద్దుకోవచ్చు. ఆ విధంగా మనం దేవాలయంలో కానీ ఇంట్లో కానీ భగవంతుడికి మంగళహారతి ఇచ్చి లేదా ఇస్తున్నప్పుడు దర్శనం చేసుకుని కళ్ళకద్దుకోవడం ద్వారా కులకోటిం సముద్ధృత్య యాతి విష్ణోః పరం పదం అన్నారు. అంటే మనతో పాటుగా మన వంశంలో ఉన్నటువంటి పెద్ద అందరితో సహా మనం ఉద్ధరింపబడి విష్ణులోకానికి వెళుతూ ఉన్నాము అని అక్కడ అర్థమవుతూ ఉన్నది. నీరాజనం చ యః పశ్యే దేవదేవస్య చక్రిణః సప్త జన్మని విప్రస్యాత్ అంతే చ పరమం పదం. ఎవరైతే భగవంతుడి యొక్క ఆలయంలో కానీ ఇంట్లో కానీ మంగళహారతిని దర్శిస్తారో వాళ్ళు ఏడు జన్మల పాటు ఏడు జన్మల పాటు వాళ్ళు వేదాధ్యయనం చేసినటువంటి బ్రహ్మవేత్తలుగా వాళ్ళు జన్మిస్తారటండి. అందుకే మనందరికీ కూడా తెలుసు, ఏదైనా ఒక ఆలయంలో మహామంగళహారతి అంటే ఆ సమయానికి అందరూ వెళతారు, అంతవరకు వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా. అంటే మహామంగళహారతిని దర్శించడం అనేది మహాపుణ్యప్రదం అని మనందరికీ తెలుసు, పెద్దలందరికీ తెలుసు. పెద్దల ద్వారానే మనము తెలుసుకున్నాం. శాస్త్రంలో ఏముంది, ఉందా లేదా ఇవన్నీ కూడా మనకు తెలియదు. కానీ పెద్దల ఆచారాన్ని మనం అనుసరిస్తూ వచ్చాం. ఆచారం అంత గొప్పదండి. కానీ ఎప్పుడైనా ఆచారం మనకు వేద విరుద్ధంగా కనిపిస్తే ఎక్కడైనా దాన్ని మాత్రమే మనం ఖండించాలి. వేద విరుద్ధంగా లేదు, పెద్దలందరూ పాటిస్తూ ఉన్నారు అన్నప్పుడు మనం చక్కగా ఆ ఆచారాన్నే పాటించుకుంటూ ఉండాలి. దృష్టి తీసేటటువంటి హారతులు ఆగమ శాస్త్రంలో చాలా సందర్భాల్లో ఉండి ఉండవచ్చు. ఆ హారతి ఎవరో కళ్ళకద్దుకోవండి, మనకే తెలుస్తుంది. ఈ నిరంతరము పూజల్లో చేసేటటువంటి పూజా సమాప్త్యర్థం చేసే మంగళహారతి నిరభ్యంతరంగా కళ్ళకద్దుకోవచ్చు. తద్వారా మనకు సకల శుభాలు చేకూరుతాయి. స్వస్తి.